అందరికీ నమస్కారం అండి. మన విజయనగరంలో ప్రముఖ social worker retired D S P K P Eshwar గారు మా అన్నయ్య గారు. అన్నయ్య గారు మనవరాలు కూతురు కూతురు అంటే శ్రీదేవి కూతురు. ఈ అమ్మాయి డెంటల్ కోర్సులో పీజీ కూడా చేసింది, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నది. ఈ అమ్మాయి ప్రత్యేకత ఏంటంటే వీడియో ఒప్పుకోవట్లేదు కానీ మా అన్నయ్య మనవరాలు కాబట్టి నేను ఒప్పించాను. చిన్నప్పుడు నేను మహేష్ బాబు ఫ్యాన్ని. చిన్నప్పుడు మురారి సినిమాలో ఆ పాట ఏంటిది, ఎక్కడ ఎక్కడ పాట ఉంది కదా, ఆ పాటలో ఉన్న చిన్నపిల్లల్లో తను వాయిస్ కూడా తను యాక్ట్ చేసింది ఆ పాటలోని. మీరు ఎవరైనా ఇప్పుడు యూట్యూబ్లో మురారి సినిమాలో ఆ ఆ పాట ఎక్కడ ఎక్కడ అనే పాట మీరు చూడొచ్చు. కాబట్టి ఆ సినిమా తర్వాత తన సినిమాలకు వెళ్ళలేదు, వెళ్తే ఈ పాటి పెద్ద హీరోయిన్ అయిపోయాను యాక్చువల్లీ. కానీ మరి ఈ మానసని గాడేపల్లి మానస మానసిని పరిచయం చేయడానికి చాలా ఆనందపడుతున్నాను. ఇది నువ్వు దేంట్లో జాబ్ చేస్తున్నావు? A I G A I G hospital Hyderabad. Area ఎక్కడ? గచ్చిబౌలిలో డెంటల్ డాక్టర్గా తను జాబ్ చేస్తున్నది. కాబట్టి తనకు నా తరఫున, నా యూట్యూబ్ ప్రేక్షకుల తరఫున ఆశీస్సులు తెలియజేస్తున్నాను. Thank you Manasa.